ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి రాష్ట్ర ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి గిరిజన సమైక్య నుంచి, అదేవిధంగా గిరిజన సంఘం నుంచి ఆల్ ఇండియా
మన్యం జిల్లాలో ఉన్న కొమరాడ మండలం కేంద్రంలో ఉన్న జంజావతి ప్రాజెక్టు ఎప్పుడు పూర్తి అవుతుందని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సంవత్సరాలు గడుస్తున్నా పనులు పూర్తి కాలేదని జింజావతి ప్రాజెక్టు సమితి సభ్యులు కృష్ణమూర్తి, బలగా శంకర్రావు ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చి నేటికి నెలలు గడుస్తున్నా ప్రయోజనం లేకుండా పోయిందన్నారు.
రాజకీయ నాయకులు వాళ్ళు కనీసం జంజావతిని సాధించుకుంటే మన గ్రామంలో ఉండే రైతులు చక్కగా పంటలు పండుతాయి, అభివృద్ధి పరంగా ముందుకెళ్తారు. వాళ్ళు బాగుంటే రేపు పొద్దున్న మన మాట ఎవరైనా వినరు అనే కారణం చేత మాత్రమే జింజావతి నిర్మాణానికి పూనుకోవట్లేదని నా అభిప్రాయం. ఎందుకంటే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉండే రైతులు ప్రతి ఒక్కరు కూడా పేద రైతులు. 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, మహా ఉంటే 10 ఎకరాలు, ఇంకా పెద్దగా ఉంటే 20 ఎకరాలు. అలాంటిది పార్వతీపురంలో ఉండే రైతులకి ఎంత వాళ్ళు పేదరికంగా ఉంటే వలస వచ్చి మన కంపెనీల్లో లేదా మన ఎస్టేట్లో మన పొలాల్లో పనిచేస్తారని ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కడప, కర్నూలు జిల్లా పెద్ద నాయకులంతా కలిసి పన్నాగం పన్ని మన మన్యం జిల్లాలో ఉండే రిజర్వాయర్ని మనకి కంటి అంటే పూర్తి స్థాయిలో నిర్మాణం చేయకుండా చూస్తున్నారు. ఇక్కడ ఉండే
ఈ రోజున సమాజంలో పార్వతీపురం మన్యం జిల్లాలో ఈ 50 సంవత్సరాల కలగా మారిన ఈ జంజావతి రిజర్వాయర్ని నిర్మించుకోవాలంటే పూర్తి బాధ్యత రైతు పైన ఉంది. ఎందుకంటే రైతుని ఈ రోజున ప్రతి ఒక్క నాయకుడు కూడా ఓటు బ్యాంక్ రాజకీయం చేసి రైతుని రైతుగా చూస్తున్నారే తప్ప రైతుకి మేలు చేద్దాం, రైతులు బాగుంటే మనం బాగుంటాం, రేపు పొద్దున్న మంచి పంటలు పండించి సొసైటీ.